హిందూ యువజన సంఘం వైఎంహెచ్ఏ మరియు కేవీఎస్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో కళారత్న కేవీ సత్యనారాయణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కేవీ సత్యనారాయణ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు బహుకరణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గురువారం ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో ఏర్పాటు చేసిన ఈ మహోత్సవంలో ప్రముఖ సీనియర్ కూచిపూడి భరతనాట్య కళాకారిణి, అమెరికాలోని ఫ్లోరిడాలో ఎన్నో సంవత్సరాలుగా భరతనాట్యం, కూచిపూడి నృత్యంలో శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఎన్నో ప్రదర్శనలిస్తూ నాట్య రంగంలో విశేష కృషి సలుపుతున్న నాట్య కళారత్న కళా ఆచార్య శిరోమణి గురుగీత్ రాజ్ కార్కరేకు కేవీఎస్ అవార్డును అతిథుల సమక్షంలో బహుకరించారు. అంతకుముందు ఉభయ తెలుగు రాష్ట్రాలకి చెందిన తొమ్మిది మంది నృత్య గురువుల సమక్షంలో వంద మందికి పైగా శిష్యులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు వేటికవే భిన్నంగా కొనసాగుతూ విచ్చేసిన అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మాజీ శాసనసభ ఉపసభాపతి అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, ముఖ్య అతిథిగా హైకోర్టు మాజీ న్యాయమూర్తి ఏవి శేషసాయి, విశిష్ట అతిథులుగా బడేటి వెంకటరామయ్య, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, తపనా ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, మాజీ శాసనసభ్యులు అంబికా కృష్ణ, పద్మశ్రీ దండమూడి సుమతి అతిథులుగా విచ్చేసి ప్రసంగించారు. పద్దెనిమిది సంవత్సరాలుగా కేవీఎస్ అవార్డును విశిష్ట వ్యక్తులకు బహూకరిస్తూ ప్రపంచవ్యాప్తంగా భారతీయ కూచిపూడి నృత్యకళకు విశేష కృషి చేస్తున్న కళారత్న కేవీ సత్యనారాయణ కళాకృషిని సభలో వక్తలు కొనియాడారు. వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ ప్రధాన కార్యదర్శి కేవీఎస్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కేవీ సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కేకే గుప్తా, ఇరుదల ముద్దుకృష్ణ, గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్ నునాని, సహాయ కార్యదర్శి వేమా కోటేశ్వరరావు, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు జవ్వాజీ మోహన్, విఠల్ విఠల్, ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు, సహాయ కార్యదర్శి ఎల్ వెంకటేశ్వరరావు, కేబీరావు, సభ్యులు R N R Nageswararao, Revuri Sivasankar Varaprasad, Kommana Kondababu, M Suryanarayana Yadav, A Parvathi Ramachandran, A Jayalakshmi, Duvvi Hemasundar, K Sambasivarao, V V Hanumantharao, Kanugolla Hemanth Kumar, K V S trust ప్రతినిధులు కనకదుర్గ, మహాలక్ష్మి, ఎన్వి పుష్పావతి, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
He's been with teaching our children. Today I feel very small, but so much of honor I don't know how to take back with me. I truly, truly will promise you that I'll continue dancing as long as I live. And I'll keep teaching dancing the same way he taught us. Thank you so very much. Thank you all those people around.
ఏదైతే అంతరించిపోతుంది అనుకుంటున్నామో దాన్ని ఇక్కడే కాదు అంతర్జాతీయంగా కూడా దాన్ని కృషి చేస్తూ దాని యొక్క ప్రసిద్ధిని చాటి చెబుతూ మరి కేవి సత్యనారాయణ గారి కూచిపూడి పట్ల ఉన్న ప్రేమతో, అలాగే ఏదైతే ఏలూరులో పుట్టి పెరిగి ఆ కూచిపూడి నృత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తాలో ఆయన చేసిన సేవలు కానీ అవి మళ్ళీ గుర్తుండిపోయేటట్టుగా ఈనాటికి కూడా చేస్తున్నందుకు ఆయన్ని అభినందిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరిని ఒక విశిష్ట అతిథిని ఇక్కడికి తీసుకురావటం, ఆ సందర్భంగానే గురు గీతారాజ్ కర్కేరా గారిని యూసీ యుఎస్ఏ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మరి ఆవిడకి కూడా ఇక్కడ ఏమి చేస్తున్నారని చూపిస్తూ ఆవిడకి మరి శిరోమణి అవార్డు ఇచ్చి ఆవిడని కూడా సత్కరించడానికి ఇక్కడ తీసుకొచ్చినందుకు అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు మరి ఎందుకంటే కళారంగంలో ఈ కూచిపూడి నృత్యం అనేది చాలా ప్రాచీన కాలం నుంచి కూడా వస్తుంది. దాని పట్ల అంకితభావంతో దాని పట్ల ఇవాళకి కూడా ఆకర్షితులై ప్రజలు ఏ విధంగా ఉంటున్నారనేది మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ మరి ముందు ముందు కూడా ఇటువంటి ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రధానిగా ఈ నాట్యం అభివృద్ధి చెందుతూ వచ్చింది. తొలినాళ్ళలో పురుషులకి స్త్రీలకి ప్రవేశం లేదు, దీంట్లో కేవలం పురుషులే స్త్రీ పాత్రధారణ చేయాల్సిన అవసరం. ఆ తర్వాత చింతా వెంకటరామయ్య గారు లాంటి వారు దాన్ని సంస్కరించి స్త్రీలకు కూడా అవకాశం కల్పించడంతో ఈ నాట్యం ఎంతగా వైభవోన్నతిని సాధించిందో మనందరికి కూడా తెలిసిన విషయం. అయితే రేలాపురిని నృత్యపురిగా మార్చిన ఘనత మాత్రం మా కేవీ సత్యనారాయణ గారిది. వారు ఇవాళ ప్రపంచ ప్రఖ్యాత నాట్యాచార్యుల్లో ఒకరు. వారి గురించి మీ ఏలూరులో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది తెలుసో నాకు తెలీదు. కానీ అమెరికా వెళ్తే కేవీ సత్యనారాయణ అంటే తెలియని వారంటూ లేరని చెప్తాం, అతిశయోక్తి కాదని చెప్పి నేను భావిస్తాను.
ఈ డయాస్ మీద, ఈ వైఎంహెచ్ఆర్ డయాస్ మీద చేయించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. మరొక విషయం ఏంటంటే, ప్రతి పుట్టినరోజుకి ఆయన ఎక్కడెక్కడి నుంచో పెద్దవారిని తీసుకొచ్చి వాళ్ళకి ఒక రకమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విషయంలో ఈరోజు అమెరికా నుంచి తీసుకొచ్చారు మేడం గారిని. అండ్ శిరోద్కర్ గారిని అమెరికా నుంచి తీసుకొచ్చి వారికి అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. నేను అనేది ఏంటంటే, కళలు సంస్కృతులు ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటాయి, కానీ కాపాడేవారు కావాలి, దాన్ని పోషించేవారు కావాలి, పరిపాలించేవారు కావాలి. ఈ ఇప్పుడు కేవీ సత్యనారాయణ అనే ఒక వ్యక్తి లేకపోతే ఏలూరులో ఈ సంస్కృతికి జీవం లేదు. గట్టిగా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి కేవీ సత్యనారాయణ ఆశీర్వదించాలి.
స్వర్గస్థురాలైనటువంటి యామిని కృష్ణమూర్తి గారు ఈ వేదిక నేర్చుకోవడం జరిగింది. ఇక్కడే రాజారెడ్డి రాజారెడ్డి నేర్చుకోవడం జరిగింది. మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి దండమూడి సుమతి గారు కూడా ఇక్కడ నాట్యం నేర్చుకోవడం జరిగింది, సంగీతం నేర్చుకోవడం జరిగింది మన ఏలూరు అమ్మాయి. అలాగే ఏలూరు వాసి సిఆర్ ఆచార్య గారి దగ్గర ఆవిడ నాట్యం నేర్చుకోవడం జరిగింది. సో ఇంత విశిష్ట కలిగినటువంటి నూట ఇరవై సంవత్సరాలు కలిగిన హిందూ యువజన సంఘం ఇంకా కూడా ఇప్పటికీ కూడాను నేను కేవీఎస్ ట్రస్ట్ నా బర్త్డే గురించి కాదు, నాకు వైఎంఎస్ ఇంపార్టెంట్. ఇది మేము ఆఫీసులకి అద్దెకిస్తే మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించి చెప్పండి. చైర్స్తో పాటు అన్నింటిలో కలిపి ఒక ఆఫీసులకు ఇస్తే.
మన భారతదేశానికి అత్యంత విలువైనది గురు శిష్య పరంపర.
వందల సంవత్సరాల క్రితం మనకించిన మనకు అందించిన కూచిపూడిని ఈ రోజు కూడా ఈ విధంగా సజీవంగా ఉంచగలుగుతున్నాం అంటే గురు శిష్య పరంపర వలన మాత్రమే జరుగుతోంది. సిద్ధేంద్ర యోగి నుంచి వారి శిష్యులు వారి శిష్యులు ఈరోజు మన కేవి సత్యనారాయణ గారు, అలాగే గురు గీతారాజ్ కర్కేరా గారు, ఇలా అనేక మంది కూచిపూడిని సజీవంగా ఉంచడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మనం వందల సంవత్సరాల క్రితం మనకు అందించిన కూచిపూడి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉంది.
ఎంతో మంది కవులు, కళాకారులు తమ కవితలతో, కళారూపాలతో ప్రజలను జాగృతం చేసి స్వాతంత్రోద్యమం దిశగా వాళ్ళని పురిగొల్పారు. ఈ నేల మీద పుట్టిన ఒక వ్యక్తి గురించి కూడా చెప్పుకోవాలి, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఆయన ఒక చిన్న పద్యం రాస్తే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం గడగడలాడిపోయింది. భరత ఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేకదూడలై ఏడ్చుచుండా అని పద్యం రాస్తే బ్రిటిష్ సామ్రాజ్యం ఉనికిపోయింది. అది కవులు, కళాకారుల గొప్పతనం.